సేవా వ్యాపార రంగంలో తనదైన ముద్ర వేసుకుని ఎందరో అభిమానం పొంది నేడు ప్రజాక్షేత్రంలోకి వచ్చి మల్కాజ్గిరి పార్లమెంట్ నియోజకవర్గం నుంచి ఎంపీగా స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్న మన వైష్ణవి క్యాటరర్స్ అధినేత శ్రీ వైష్ణవి ప్రసాద్ గారిని బలపరచుదాం, బ్రాహ్మణ బలాన్ని నిరూపిద్దాం.
విష్ణుదాస్ శ్రీకాంత్ గారు AB6 channel ద్వారా ఎన్నో విషయాలు మన కమ్యూనిటీకి సంబంధించి ఆయన చేస్తున్న కృషి వెలకట్టలేనిది. AB6 ఛానల్కు అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe to AB6 channel.
సామాన్య బ్రాహ్మణులకు సహకారం అందించాలి, పేద బ్రాహ్మణులకు అండగా నిలవాలి. ఇలా ఎన్నో రకాల ఆలోచనలతో పాటు బ్రాహ్మణులను అన్ని రంగాల్లో ముందుకు వెళ్లేలా ప్రోత్సాహం అందించాలన్న లక్ష్యంతో ఏర్పడింది Brahmins Officials and Professionals Welfare Association. ఇలా దశాబ్ద కాలంగా ఈ అసోసియేషన్ ఎన్నో కార్యక్రమాలతో ముందుకు సాగుతుంది. ఈ అసోసియేషన్లో బ్రాహ్మణ అధికారులతో పాటు ప్రొఫెషనల్స్ కూడా ఉన్నారు. ఎవరికి వారు వారు తోచిన విధంగా సాయం అందించడానికి అసోసియేషన్ ఒక వేదికగా పెట్టుకొని నిరంతరం కార్యక్రమాలకు శ్రీకారం చుడుతున్నారు. తాజాగా తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఆధ్వర్యంలో నిర్వహించబోయే గ్రూప్స్ పరీక్షలకు బ్రాహ్మణ విద్యార్థిని విద్యార్థులకు శిక్షణనిచ్చేందుకు ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈసారి కూడా అసోసియేషన్ ఉచిత శిక్షణ అందిస్తుంది. విద్యార్థులను విలువైన సమయాన్ని వృధా చేయకుండా జిల్లాల నుంచి హైదరాబాద్ తరలివచ్చి ఇక్కడే ఉండేందుకు ఆర్థిక భారం పడకుండా ఆన్లైన్ ద్వారా ఉచితంగా శిక్షణనిస్తున్నారు. నిష్ణాతులైన వారిచే టీఎస్పీఎస్పీలో శిక్షణ అందిస్తూ రాబోయే తరానికి ఉన్నతాధికారులను అందించాలనే లక్ష్యంతో ముందుకు సాగుతున్నారు. ఇలాంటి కార్యక్రమాలు చూసి ఆకర్షితులైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని తణుకుకు చెందిన సీనియర్ న్యాయవాది, బార్ అసోసియేషన్ అధ్యక్షులు, బ్రాహ్మణ సంఘాల నాయకులైన సూరంపూడి కామేష్ ముందుకు వచ్చారు. ఆంధ్ర రాష్ట్రంలో కూడా brahmins అఫీషియల్స్ అండ్ ప్రొఫెషనల్స్ ను ఒకే వేదికపైకి తీసుకురావాలన్న సంకల్పంతో అసోసియేషన్ ఏర్పాటుకు సన్నాహాలు మొదలుపెట్టారు. దీనిలో భాగంగా హైదరాబాద్లో గ్రూప్స్ పరీక్షలకు ఉచిత శిక్షణ తరగతులు ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొని అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి వింజమూరి సుధాకర్, వర్కింగ్ ప్రెసిడెంట్ నీలకంఠం ఇతర ప్రతినిధులచే చర్చలు జరిపారు. దీనికి అసోసియేషన్ ప్రతినిధులు కూడా ప్రోత్సాహం అందిస్తామని, ఏపీలో కూడా అసోసియేషన్ ఏర్పాటు వల్ల ఎందరికో ఉపయుక్తంగా ఉంటుందని సూచించారు. దీంతో అదే వేదికపై సూరంపూడి కామేష్ తన మనసులోని మాటే కాకుండా త్వరలోనే కార్యాచరణ రూపొందించి Andhra Pradesh Brahmins Officials and Professionals Association ఏర్పాటు చేసి బ్రాహ్మణుల సంక్షేమ కార్యక్రమాలకు శ్రీకారం చుడతామని ప్రకటించారు.
ఈ రోజున ఈవేళ Brahmana officials and professionals welfare association కార్యక్రమానికి నన్ను ఆహ్వానించేందుకు మీ అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ రోజున బ్రాహ్మణుల యొక్క భరోసాగా ఈ సంస్థను అభివర్ణించవచ్చండి. ఈరోజు బ్రాహ్మణులు సంఘటితం అవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సంఘటిత శక్తే బ్రాహ్మణ్ణి ముందుకు నడిపిస్తుంది. మిగతా వారందరికీ కూడా వారి వారి కులాలు బట్టి, రాజకీయాలు బట్టి గుర్తింపు ఉందేమో కానీ బ్రాహ్మణికి మాత్రం చదువు వల్ల, సంఘటితం వల్ల మాత్రమే గుర్తింపు ఉందని సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. ఒక మీటింగ్ పెట్టినప్పుడు చక్కగా అందరూ కూడా ఏ మీటింగ్ అయినా ఎవరైనా కానీ అందరూ కూడా సంఘటితంగా వచ్చి ముందుకు వచ్చి ఆ మన బలాన్ని సమాజానికి తెలియజేసిన అవసరం చాలా ఎక్కువగా ఉంది. అదేవిధంగా ఈ రోజున మరి ఈ సభకి 10,000 మంది ఈ సమావేశంలో, ఈ అసోసియేషన్లో 10,000 మంది పైగా మరి సభ్యులు ఉండడం చాలా గర్వకారణంగా చెప్పుకోవచ్చు. మరి ఇటువంటి సమావేశాన్ని, ఇటువంటి సభని మరి తణుకులో కూడా మన ఆంధ్రప్రదేశ్లో కూడా ఈ కార్యక్రమం చేస్తే బాగుంటుందని చెప్పి ఒక తలంపు వచ్చింది. మరి వారు వెంటనే ఈ కార్యక్రమానికి చెప్పారు. అదేవిధంగా ఇప్పుడు మనకు చెప్పారు మన యువజన విభాగం యమునా పాఠక్ గారు, మన ప్రియాంక ప్రియదర్శిని గారు, వీరందరూ కూడా చాలా వింజమూరి సుధాకర్ గారు, వీరందరూ కూడా అనేకమైన విషయాలు మనందరికీ తెలియదు. ఎన్ఆర్ఐ రవి గారు, వీరందరూ కూడా అనేకమైన విషయాలన్నీ మనకు తెలియజేశారు. మరి ఆ సంఘం పట్ల అభిమానం, ప్రేమ, వీరందరూ కూడా అనేకమైన వృత్తుల్లో వారి వారి వృత్తుల్లో ఎంతో బిజీగా ఉన్న వ్యవహారం. ఇవాళ ఆదివారం వచ్చిందంటే ఫ్యామిలీ కేటాయించాలి, ఖచ్చితంగా పిల్లలు కేటాయించాలి. ఇంత బిజీలో మామూలు ఆఫీసు సమయాల్లో ఎలాగా ఫ్యామిలీ కేటాయించడం కుదరదు. అయినప్పటికీ కూడా ఒక బాధ్యతగా, ఒక సంఘం పట్ల బాధ్యతగా, ఒక సమాజం పట్ల, మన బ్రాహ్మణ జాతి పట్ల ప్రేమగా మీ అందరికీ కూడా ఈ కార్యక్రమానికి వచ్చినందుకు ప్రత్యేకమైన ధన్యవాదాలు, శిరస్సు వంచి నమస్కారం చేసుకుంటున్నానమ్మా. అదేవిధంగా ముఖ్యంగా కూడా ఈ సంస్థని ఆంధ్రప్రదేశ్లో కూడా ఏర్పాటు చేయడానికి దీని విధి విధానాలు కూడా తెలుసుకోవడం కోసం నేను ఇక్కడ రావడం జరిగింది. మరి చాలా అద్భుతంగా ఉంది వీరి యొక్క ఈ పనితీరు అది కూడా చాలా చక్కగా ఉన్నాయి. అదేవిధంగా వేరే వేరే వింగ్స్, అడ్వకేట్స్ వింగ్ అని, ఒక మ్యారేజ్ వింగ్ అని, ఒక డాక్టర్స్ వింగ్ అని, చాలా రకరకాలైనటువంటి వింగ్స్ తోటి వీరందరూ ముందుకు వెళ్తున్నారు. చాలా ప్రత్యేకంగా అభినందనీయం, వీరి యొక్క పనితనం అభినందనీయం. మరి మ్యారేజ్ వింగ్ కూడా ఈ మధ్యకాలంలో పెట్టారని చెప్పి చెప్పారు. మరి ఈవేళ శాఖా భేదాలతో మన బ్రాహ్మణులందరూ చాలా బాధపడిపోతున్నారు. మనకు వచ్చిన పెను సమస్య ఏంటంటే శాఖాభేదం. ఎప్పుడూ కూడా శాఖాభేదం, అడ్డబొట్టు నిలువుబొట్టు అని చూసుకుంటూ ఉంటుంటే ఏ బొట్టు లేనివాడు వచ్చి మన పిల్లల్ని పట్టుకుపోతున్న ప్రమాదం మనకి వేళ రోజులు ఉంది. కాబట్టి అటువంటి ప్రమాదంలోంచి మనం బయట పెట్టాలంటే ఖచ్చితంగా వారి పేరు మరి గోపాల్ గారు లాంటి వారు ఈ మన మ్యారేజ్ బ్యూరోస్ ఖచ్చితంగా ఇటువంటి సభల ద్వారా కండక్ట్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి ఈ ప్రతి విషయం ఇంకొక ముఖ్యమైన విషయం చెప్తాను. ఇప్పుడు ఎక్కడైనా కూడా మొక్కకి నీళ్ళు ఎంత అవసరమో మంచి మంచి విషయానికి ప్రచారం అంత అవసరం అండి. ఈవేళ రోజున మన విష్ణుదాస్ శ్రీకాంత్ గారు ఒక వ్యక్తికి ఎవరికైనా బాగోలేదని చెప్పి నేను చాలాసార్లు చూసాం, మనందరికీ తెలిసిన విషయాలే. ఎవరికి అనారోగ్య పరిస్థితిలో ఉందని చెప్పి చెప్తే మన ఇక్కడ తెలిసింది అనుకోండి విషయం, మన అందరూ తల 1000 రూపాయలు, 5,000, 10,000 ఎంతో 1 లక్ష రూపాయల కన్నా ఎక్కువ పోగబడిన పరిస్థితి. అదే మరి AB6 ఛానల్లో పోతే అతనికి వైద్యానికి ఖర్చు ఏమైతే ఉందో ఆ ఖర్చు అంతా పూర్తయిపోయాక అతనికి ఎంతో కొంత జమ అయ్యే ఏర్పాటు కూడా మొట్టమొదటిసారిగా మన రాష్ట్రాల్లో ఈ AB6 channel ద్వారా నేను గమనించాను. అదంతా కూడా అది చాలా అద్భుతమైనటువంటి అంశంగా మరి భావించవచ్చు. అన్నిటికన్నా ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ రోజున గ్రూప్ 1, గ్రూప్ 2 సివిల్ సప్లై, సివిల్ సర్వీసెస్కి మరి కోచింగ్ ఇవ్వడం అనేది చాలా అరుదైన విషయం అది. ఎందుకంటే ఎంతమంది సంస్థలు కోచింగ్ ఇచ్చినా కానీ మరి ఆన్లైన్ ద్వారా కోచింగ్ ఇవ్వడం, ఉచితంగా కోచింగ్ ఇవ్వడం చాలా అభినందనీయం ఇది. మరి ఇందాక చెప్పారు, మరి కనీసం మరి ఈ 40 మంది దాకా వాళ్ళ సభ్యులు ఎన్రోల్ అయి ఉన్నారు. మరి ఆ నలుగురిలో కనీసం 40 మందిలో కనీసం నలుగురు అయినా కూడా మన సంస్థకి ఎంతో ఆనందకరమైన విషయం.
ఏపీలో అసోసియేషన్ ఏర్పాటు చేస్తామని, ముందుగా అర్బన్ ప్రాంతాల్లోని ప్రధాన నగరాల్లో వివిధ రంగాల్లో నిష్ణాతులతో పాటు బ్రాహ్మణ అఫీషియల్స్ ను కలిసి అడ్హాక్ కమిటీ ఏర్పాటు చేసి కార్యాచరణ చేయబోతున్నట్లుగా కామేష్ తెలిపారు.
ఒక
ఆంధ్ర రాష్ట్రంలో చేయబోయే ఓ మంచి సంకల్పానికి brahmins అఫీషియల్స్ అండ్ ప్రొఫెషనల్స్ కలిసి రావాలని, అందుకు వారి సలహాలు సూచనలు కూడా అందించడానికి 9849090091 నంబర్కు కాల్ చేయాలని సూరంపూడి కామేష్ కోరారు. సైమాక్స్ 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 రుచికి శుచికి మారుపేరుగా సాంప్రదాయ వంటకాలకు కావలసిన మసాలాలు, పౌడర్లతో మీ ముందుకు వచ్చింది సైమాక్స్ ఫుడ్స్. తెలంగాణ రాష్ట్రాల్లోని భోజన ప్రియుల నుంచి వస్తున్న ఆదరణతో రిటైల్ మరియు ఆన్లైన్ తో పాటు ఇప్పుడు అమెజాన్ లో కూడా లభిస్తున్నాయి. ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాల్లో డిస్ట్రిబ్యూటర్స్, రిటైల్ షాప్స్ కోసం వెంటనే 9866703250 కి కాల్ చేయండి.